ఇంతకుముందు ఒకసారి రెవెన్యూ వర్సెస్ పంచాయతీరాజ్ అనే డిస్కషన్ వచ్చినప్పుడు, మరీ ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయాల మీద పర్యవేక్షణ బాధ్యతలన్నీ రెవెన్యూ వాళ్ళకి ఇచ్చుకుంటూ జగన్ గారు నిర్ణయం తీసుకున్నప్పుడు మనం దాన్ని వ్యతిరేకించుకుంటూ వాళ్ళకి ఇచ్చేటట్టయితే మరి ఇవెందుకు ఏర్పాటు చేయడం, ఇది పంచాయతీరాజ్ వాళ్ళకి ఇవ్వాలి కదా అని చెప్పి ఆ కాంటెక్స్లో ఒక వీడియోలో మనం క్లియర్గా ఒక పాయింట్ చెప్పుకున్నాం, గుర్తుందా? ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గర నుంచి కింద క్షేత్రస్థాయి మారుమూల వరకు మొత్తం రెవెన్యూ వాళ్ళది ఆధిపత్యం ఉంటుంది, మొత్తం వాళ్ళ కనుసైగల్లోనే నడుస్తూ ఉంటుంది. ఏది చూసుకున్నా పైనుంచి కింద వరకు మొత్తం ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మొదలెడితే వయా కలెక్టర్లు, ఆర్టీఓలు మొత్తం వీళ్ళదే ఉంటుంది. పైపెచ్చు నిర్ణయాలన్నీ వాళ్ళ కనుసన్నలోనే ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అండ్ స్టేట్ లెవెల్లో వాళ్ళు డిస్ట్రిక్ట్ వస్తే డిస్ట్రిక్ట్ వాళ్ళు, తాలూకాకు వస్తే తాలూకాలు, మండలానికి వస్తే మండలాలు, గ్రామానికి వస్తే వీళ్ళకి కావాల్సిన సేవ అంతా చేసేది వీళ్ళే. మళ్ళీ అంత రెవెన్యూలోనే పైనుంచి కింద వరకు అదొక లేయర్స్ అంతే, మొత్తం వాళ్ళదే గుప్తాధిపత్యం ఉంటుంది, మామూలు సేవ ఉండదు. ఎంత ఉంటుందో తాజాగా మడకశిర ఎంఆర్ఓ మోక్షావళిన ఆయన వీడియో ఒకటి రిలీజ్ అయింది చూశారు. ఏదో ఒక లంచం డిస్కషన్ వచ్చినప్పుడు ఎవరో విఆర్ఓ లంచం అడుగుతున్నారని చెప్పి ఎంఆర్ఓ కంప్లైంట్ చేస్తే మరి లంచాలు తీసుకోకుండా మేమేం చేయాలి అని చెప్పి ఆయన ఒక మ్యాటర్ చెప్పారు. ఇప్పుడు తాజాగా ఒక మినిస్టర్ వచ్చారు. ఆ మినిస్టర్ వచ్చినప్పుడు మెనూ చూడండి, వెజ్ స్టార్టరు, చికెన్ స్టార్టరు, బెంగళూరు నుంచి కేకులు, హిందూపురం నుంచి కేకులు, డ్రై ఫ్రూట్స్, ఐస్ క్రీములు, అవి ఇవి. ఇంకెవరన్నా కనుక ఉన్నతాధికారి వస్తే అదిగో ఆమె వచ్చినప్పుడు ఇంత ఇంత ఇంత, ఇదిగో ఈయన వచ్చినప్పుడు ఇంత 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 అని ఒక మెనూ చదివినాడు, గుర్తుందా? మరి ఏం చేద్దాం, మేము ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలి అని. నిజం, ముమ్మాటికి నిజం అది. అట్లే ఉంటుంది వ్యవస్థలు, అంతే దారుణంగా ఉంటుంది. ఆ వీడియో రిలీజ్ అయింది. సో ప్రభుత్వం ఆయనను సస్పెండ్ చేసింది. బాగానే ఉంది, లంచానికి మద్దతు ఇవ్వడం, ఇట్లా ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు కాబట్టి సస్పెండ్ చేసినా మంచిగానే ఉంది. మరి వ్యవస్థలో ఉన్న ఈ ఒరిజినాలిటీని ఏం చేయాలి జగన్ సార్ ఇప్పుడు? దాన్ని కదా రూపుమాపాలి. ఏం చర్యలు తీసుకుంటారు నెక్స్ట్? ఏటికి పోయినా రెవెన్యూ వాళ్ళు హల్చల్ అండ్ వీళ్ళకి ఈ ఏర్పాట్లు అన్నీ చేయాలి. మంచి బెడ్ కావాలి, ఇంకా మనం కొన్ని మాట్లాడుకోలేము, అన్నీ కావాలి, కొన్ని మాట్లాడుకోలేమంటే అర్థం చేసుకోండి. అందరికీ అంటలేను, ఇంకా అది అది ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు, ఇంకా పైన వాళ్ళ కిందే, పైన వాళ్ళ నుంచి కిందకి ఏమైనా కనుక బెనిఫిట్స్ ఆశిస్తూ ఉంటే అన్ని రకాల సేవలు అన్ని రకాల సేవలు జరిగిపోతూ ఉంటాయి. నిజం ఇది. ఆయన ఆ ఎంఆర్ఓ ఏదైతే చదివాడో లిస్టు ముమ్మాటికి నిజం. ఏ ఏడైనా జరిగేదే, ఏ ప్రభుత్వంలో ఉన్న వీళ్ళదే రాజ్యం.
పైన స్టేట్ లెవెల్ క్యాడర్లు ఎవరైనా ఆఫీసర్ జిల్లాకు వస్తే ఆయనకు అన్ని ఏర్పాట్లు, జిల్లా అధికారి తాలూకా లెవెల్కి వస్తే తాలూకాలో ఉన్న వాళ్ళు అన్ని ఏర్పాట్లు, తాలూకా వాళ్ళు మండలానికి వస్తే మండలాన్ని ఉన్న వాళ్ళు అన్ని ఏర్పాట్లు, అంతా రెవెన్యూ పరిధిలోకే వస్తుంది. ఆ లేయర్లో ఉన్న వాళ్ళు అన్నీ చేసుకుంటూ పోతారు. వ్యవస్థల మీద అంతా వాళ్ళది నడుస్తుంది. ముఖ్యమంత్రి నుంచి కింద వరకు అంతా వాళ్ళది నడుస్తుంది. ఎవరైనా వాళ్ళు చెప్పినట్లే వింటూ ఉండాలి, ఎందుకంటే మొత్తం సిస్టమే వాళ్ళది అడ్మినిస్ట్రేషన్ పరంగా. ఇవన్నీ ఉన్నాయి. ఆయన ఆయన బయటకు చెప్పాడు, సస్పెండ్ చేశారు. మరి ఈ ఈ ఇవన్నీ ఎట్లా పోగొట్టుకోవాలి? ఇవన్నీ ఎట్లా పోగొట్టుకోవాలి? లంచం అందుకే తీసుకుంటున్నామని చెబుతున్నారుగా ఎంత ఎంత ఓపెన్గా. లేకుంటే ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలన్నది మరి. లేకపోతే అది కాకపోతే ఒక మినిస్టర్ పోతే ఇంత మెనూ రెడీ చేయాలా? ఏం ఇంట్లో తిండి లేదా ఆయనకు? బయటకు పోయినారు, ఏదో ఒక పూట ఏదో తిండి పెట్టారు, అక్కడ ఉన్న వాళ్ళ అందుబాటులో ఉన్న దాని ప్రకారం ఓకే. ఆడికి పోయినాడని ఇంత మెనూ అవసరమా? దాని మీద విచారణ చేయండి. మరి దాని మీద విచారణ చేయండి సార్. అంత మెనూ పెట్టారా? మినిస్టర్ డిమాండ్ చేశాడా? పెట్టారా? అసలు ఈ ఈ సిస్టమే తీసి పక్కన పెట్టేయండి. ఆ మినిస్టర్కి ఏమన్నా కనుక ఎవరన్నా పార్టీ వాళ్ళు వాళ్ళు పెట్టుకోమనండి. మధ్యలో అధికారులు ఎందుకు? ఎవరెవరు పెట్టుకోమని, లేకుంటే ఆ మినిస్టర్ని క్యారీ కట్టుకోమని చెప్పండి. ఏ ఎవరైనా ప్రేమతో ఆప్యాయత పెడితే తినమని చెప్పాలి. మరి ఈ ఈ చెత్తనంతా మధ్యలో తీసేసి పక్కన పెట్టాలి. ఈ సిస్టాన్ని మార్చాలి. ఇక ఆయన సస్పెండ్ చేస్తారు, అయిపోయి. ఏడున్నదే ఉంది కదా, దాన్ని మార్చాలిగా ఫస్ట్, దాన్ని మార్చాలిగా. పాపం ఏ ఈయనెవరో మరీ కళాకారుడు ఉన్నట్టున్నాడు కాబట్టి మొత్తం మెను చదువుతున్నాడు, వాట్సాప్లో వచ్చింది. రాముని కాలంలో కూడా లంచం ఉందని అక్కడి వరకు వెళ్ళాడు మహానుభావుడు. ఉన్న సిస్టమ్ అంతే. ఆయన సస్పెండ్ చేసినంత మాత్రం అది మారిపోతుందా? నువ్వు ఉన్న సిస్టాన్ని మార్చేయండి, ఇటువంటి రిపీట్ కాకుండా చర్యలు తీసుకోండి, అప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది.